నాలుగు వందల ఎనభై మూడో ప్రశ్న, భ్రమపరచు ఆత్మ మోసపుచ్చు ఆత్మలు ఎక్కడ తిరుగుతాయి, ఎలా పనిచేస్తాయో అడుగుతున్నారండి.
ఈ భ్రమపరచు ఆత్మ అంటే ఏంటి? సాతాను ఆత్మ.
సాతాను ఆత్మ.
ఎఫెసీలకు ఎఫెసీలకు ఆరవ అధ్యాయంలో ఉంది, పది పదకొండు లేక పదకొండు నుంచి.
ఎఫెసీయులకు రాసిన ఆరో అధ్యాయము పదకొండవ వచనం, మీరు అపవాది తంత్రమును ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చి సర్వాంగ కవచం ధరించుకొనుడి. ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
అనగా అది కాబట్టి ఇవన్నీ ఏంటి? ఈ దురాత్మల సమూహం. ఇవేంటి? భ్రమపరచు ఆత్మ.
ఆత్మ
ఇవి ఎక్కడ తిరుగుతాయి? లోకమంతా తిరుగుతాయి. అంటే
లోకమంతా తిరుగుతుంది.
అన్నాడు కదా ఒకసారి యోబులో చెప్పాం ఒకసారి, యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో రెండో అధ్యాయంలో దేవుడు అడుగుతాడు సాతాను, ఎక్కడి నుంచి వచ్చావు? భూమిలో తిరుగుతూ వచ్చాను. రెండోసారి అడిగినప్పుడు భూమి మీద తిరిగి వచ్చాను. ఎఫెసీలో ఏమంటున్నాడు?
ఆకాశ మండలమున దురాత్మ దురాత్మ సమూహాలు
ఆకాశమందున్న దురాత్మల సమూహములు, దురాత్మల సమూహం అంటాడు.
సమూహములు
దురాత్మలు ఎక్కడున్నాయి?
ఆకాశ మండలంలో
ఆకాశ మండలం. అవి భూమి మీదకి పైనుంచి కిందకి స్పష్టముగా వస్తాయని వాక్యములో చెప్పబడింది.
వస్తూ ఉంటాయి బడింది.
కాబట్టి వాక్యాన్ని చాలా జాగ్రత్తగా మనం ఏం చేయాలి? చూసుకోవాలి. అక్కడ ఎఫెసీలకు మూడవ అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు.
ఎఫెసీయులకు రాసిన మూడో అధ్యాయము ఎనిమిది నుంచి పదకొండు వచనం, దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలని ఉద్దేశించి శోధింప శక్యము కాని
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఎవరు శోధిస్తారు? సాతానుడు, సాతాన్ ఆత్మలు శోధింప శక్యము కానీ
శోధిస్తాయి. శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనుల్లో ప్రకటించుటకు సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైన మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకు పరిశుద్ధులందరిలో అత్యల్పుడైన నాకు ఈ కృప అనుగ్రహించెను.
అందరిలో అనుగ్రహించారంటారు. కాబట్టి ఏ ఆత్మలు ఇవి?
భ్రమపరచాత్మ ఆత్మ
భ్రమపరచు ఆత్మలు. అవి ఏం చేస్తాయి? శోధిస్తాయి. ఏం చేస్తాయి?
శోధిస్తాయి.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో ఉంది మొదటి వచనంలో, లూకా సువార్త మొదటి అధ్యాయంలో కూడా శోధిస్తాయి.
నాలుగో అధ్యాయం మొదటి వచనం.
ఇవి ఎక్కడ ఉంటాయి?
ఆకాశమండలం నుండి భూమి వరకు ఏం చేస్తుంటవి?
తిరుగుతుంటాయి,
తిరుగుతా భ్రమపరచు ఆత్మ, సాతాను యొక్క ఆత్మ.
ఉంటాయి. ఆత్మ
ఎన్నవి? ము ముక్కోటి. ఎన్ని అంటే ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు వేల ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ఇవన్నీ కూడా భ్రమపరచు ఆత్మలని బైబిల్లో చాలా స్పష్టంగా ఇతను ఏమంటున్నాడు?
ముక్కోటి మూడు వందల ముప్పై మూడు ముప్పై మూడు ఆత్మలు.
భ్రమపరచు ఆత్మలు, మోసపుచ్చు ఆత్మలు తిరుగుతాయి.
భ్రమపరచు ఆత్మ, మోసపుచ్చు ఆత్మలు ఎక్కడ తిరుగుతాయి, ఎలా పనిచేస్తాయి?
ఎలా పనిచేస్తాయి? ఎలా పనిచేస్తాయి? దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తాయి. దేవుని యొక్క మానవులు రాకుండా పనిచేస్తాయి. దేవుని యొక్క వాక్యాన్ని వినకుండా పనిచేస్తాయి. దేవునికి మనిషికి సంబంధం లేకుండా పని ఇది ఇదే పని కాదు.
పనిచేస్తాయి.
అవి ఎలాగ వచ్చేసాయి బయటికి, ఆ విధంగా పనిచేస్తాయని తెలుసుకోవాలి. అభిలాష ఆప ఒకసారి ఆప.
సన్ని పాశ్యం.
కాబట్టి ఈ భ్రమపరచు ఆత్మ, ఈ సాతాన్ ఆత్మల గురించి మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం అందు
మొదటి యోహాను రాసిన నాలుగో అధ్యాయము మొదటి వచనం. ప్రియులారా, అనేకమైన అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలువెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి.
అది ఆత్మ ఎన్ని రకాలు? రెండు. ఒకటి దేవుని సంబంధమైన ఆత్మ, రెండోది పాప సంబంధమైన, సాతాను సంబంధమైన.
ఆత్మ, సాతాను సంబంధమైన ఆత్మలు
అందుకని ఏ ఆత్మ సరైనది మనము జాగ్రత్తగా తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
ఇప్పుడు రెండో వచనం.
మొదటి యోహాను నాలుగో వచ్చి రెండో వచనం. యేసుక్రీస్తు శరీరధారియే వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొన్నదో అది దేవుని సంబంధమైనది కాదు.
కాదు.
దీన్ని బట్టియే దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు మీరు ఎరుగుదురు.
దీని ఆత్మను. కాబట్టి దేవుని ఆత్మతో ఉన్నవాడు దేవుని ఆత్మను గుర్తిస్తాడు. లేకపోతే ఏమవుద్ది? భ్రమపరచు ఆత్మకు వచ్చేస్తాడు. ఏ ఆత్మకు వస్తాడు?
భ్రమపరచు ఆత్మ వస్తాడు.
మూడవ వచనం. ఏ ఆత్మ కిందకి వెళ్ళాలి, ఇంకా కిందకి వెళ్ళాలి. దేవుని ఆత్మ మీరు క్రీస్తు విరోధి, క్రీస్తు విరోధి ఆత్మ వచ్చి వచ్చునండి.
దేవుని వచ్చునని మీరు వినిన సంగతి ఇదే.
క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునండి.
క్రీ మీరు వినిన సంగతి ఇదే.
మీరు
ఇది వరకే అది లోకములో ఉన్నది.
ఎక్కడ ఎక్కడుంది అది?
ఇది వరకే లోకములో ఉందంట.
ప్రశ్న ప్రశ్న ఏంటి? అది ఎక్కడ పనిచేస్తుంది?
భ్రమపరచు.
లోకంలో పనిచేస్తుంది. ఆ తర్వాత
మొదటి యోహాను రాసిన నాలుగో అధ్యాయము నాలుగో వచనం. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు గనుక మీరు వాని జయించి ఉన్నారు. వారు లోక సంబంధులు గనుక లోక సంబంధులైనట్టు మాట్లాడుదురు. లోకం వారి మాట వినును. మనము దేవుని సంబంధులము. దేవుని ఎరిగిన వాడు మన మాట వినును. దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్య స్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకుని.
ఏదో ఆ విధంగా తెలుసుకోవాలి. అభిలాషు నన్నే
సన్ని అభిలాష్ సన్ని
సన్నీ అభిలాష్ ఏ ఊరు రాయలేదు, ఎలా తెలుసుకోవాలి?
సన్ని ఊరు పేరు రాయలేదండి.
సత్యస్వరూపిని ఆత్మ ఏదో దేవునిలో పూర్తిగా ఉంటేనే కానీ ఏ ఆత్మ ఏంటో తెలుసుకోలేదు. సత్యస్వరూపిని ఆత్మ దేవుంది, భ్రమపతి ఆత్మ సాతానుని ఖచ్చితంగా రాయబడింది.
సైతాంది రాయబడింది.
మొదటి తిమోతి మొదటి తిమోతి నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాలు.
మొదటి తిమోతికి రాసిన నాలుగో అధ్యాయము మొదటి రెండు వచనాలు. అయితే కడవరి దినముల్లో కొందరు అబద్ధికుల వేషధారణ వలన వేషధారణ వలన మోసపరుచు ఆత్మల ఎందును దయ్యముల బోధ ఎందును దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని
అయితే కాడవారి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వల్ల మోసపరుచు ఏ బోధ? దయ్యముల బోధ లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నది.
ఆత్మ తేటగా చెప్పుచున్నాడు చెప్పుచున్నాడు
ఆత్మ తేటగా ఆ అబద్ధికులు వాత
చెప్పుచున్నారు. ఆ అబద్ధికులు వాత వేయమని మనసాక్షి గలవారే వివాహము నిషేధించుచు సత్య విషయమున అనుభవజ్ఞానం గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకు నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవలని చెప్పుచుందురు.
ఈ విధంగా వాక్యానికి వ్యతిరేకంగా వాళ్ళ వాళ్ళు ఎవరు?
ప్రవర్తిస్తారు.
అబద్ధికు అబద్ధికులు, దాని తర్వాత మోసపరిచే ఆత్మ అంటే అబద్ధ అబద్ధికులు, వేషధారణ, మోసపరుచు ఆత్మలు, దయ్యముల బోధ.
మోసపురుచ ఆత్మ,
ఏదో దెయ్యాలు. ఇంకా పైకి వెళ్తే ఇంకా కిందకి వెళ్తే విశ్వాస భ్రష్టులు ఎదురని భ్రష్టాత్మ ఆత్మ అంటే సాతాను.
భ్రష్టాత్మ
రెండవ తెస్సలోనికీయులకు రెండు మూడు.
రెండో తెస్సలోనికీయులకు రాసిన రెండో అధ్యాయం మూడో వచనం. మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినము రాదు.
బయలుపెడితేనే కానీ కాబట్టి ఎవరో ఏ ఆత్మది?
భ్రష్టాత్మ
భ్రష్టాత్మ. వాడెవడో పాప పురుషుడు, ఇంకా
పురుషుడు, నాశన పాత్రుడు, ధర్మ విరోధి,
నాశనపాత్రుడు, ధర్మ విరోధి. ఎనిమిదవ వచనంలో ధర్మ విరోధి.
ధర్మ విరోధి,
కాబట్టి ఈ విధంగా అవి ఎక్కడుంటాయి? ఎక్కడ ఉండవు. అవి కేవలం వాటికి ఎవరు కావాలి? వాటికి మనుషులే కావాలి.
మనుషులు కావాలి,
దేవుని ప్రజల్ని కూడా పాడు చేస్తాయి.
పాడు చేస్తుంటాయి,
ఇంకా దేవుని నమ్మకపోతే మొత్తానికి వాళ్ళని సర్వనాశనము.
మోసం చేస్తాయి,
అవి ఎక్కడ ఉంటాయంటే ఆకాశ మండలం నుండి భూమి వరకు మధ్యలో తిరుగుతా ఆ మనుషుల మీద యాక్ట్ చేస్తా, దేవునికి మనిషి సంబంధాన్ని చెడగొడతా, గొడవలు, తగువులు, మనస్పర్ధలు, ఇవన్నీ ఏంటి?
ఉంటాయి ఉంటాయి
అన్ని రకాల పాపల పాపల కారణం ఎవరు? ఈ యొక్క దురాత్మలు, భ్రష్టాత్మలు, మోసపుచ్చు ఆత్మలని తెలుసుకో.
సమూహాలు, ఆత్మ,
ఇక్కడతో అభిషేక్, అభిలాష్, సన్నే సన్ని తెలుసుకోవాలి.
అభిలాష్ అన్ని, సన్ని.
ఈ ప్రశ్న ఎంతమందికి ఉందో అంతమందికి జాబు తెలుసుకోవాలని కోరుతున్నాను. అయిపోయింది.